హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Meenu channel. ఏంటి వాయిస్ చేంజ్ అయిందని చూస్తున్నారా? మా అత్తమ్మ కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను మీ ముందుకి ఒక చిన్న వీడియోని తీసుకొచ్చాను. అందం అనేది ప్రకృతి ఇచ్చిన వరం, దాన్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. లేదంటే సమ్మర్లో గాలికి రాలే ఆకుల్లాగా వాడిపోతుంది. ఇప్పుడైతే నేను అదే పనిలో ఉన్నానండి. మ్యారేజ్ వర్క్స్లో ఫుల్ బిజీ బిజీగా ఉంటూ నేను నెగ్లెక్ట్ చేయడం వల్ల నా కాళ్ళు చూసారా ఎలా వాడిపోయాయో. అందుకే Pedicure చేయించుకుందామని బ్యూటీ పార్లర్కి వచ్చేసానండి. యాక్చువల్లీ ఈ వీడియో ఎందుకు తీసానంటే, ఇది మనం ఇంట్లో కూడా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు అని చూపించడానికి. అది ఎలా అని ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Pedicure చేసుకోవడం వల్ల మన dehydrated skin or skin irritation ఉన్న లేదా స్కిన్ ఇంప్యూరిటీస్ కోసం ఇది చాలా యూజ్ అవుతుంది. పెడిక్యూర్లో చాలా టైప్స్ ఉన్నాయండి. టైప్స్కి తగ్గట్టుగా ప్రైజెస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది లోటస్ క్రిస్టల్ Pedicure. ఫస్ట్లీ ఇక్కడ వీళ్ళు వాడిన Pedicure కిట్ రాగా ప్రోడక్ట్. ఇది మార్కెట్లో మీకు తక్కువలోనే దొరుకుతుంది. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూసి ఆర్డర్ పెట్టేసేయండి. ఇందులో మనం ఫాలో అవ్వాల్సింది 6 స్టెప్స్. Step 1 soak. ముందుగా వామ్ వాటర్లో రాగా సోక్ పౌడర్ని వేసుకొని కాసేపు మన కాళ్ళని అందులో ఉంచాలి. ఆ తర్వాత నెయిల్స్ని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వీళ్ళు చూపిస్తున్నట్టుగా నెయిల్స్లో ఉన్న డర్ట్ అంతా క్లీన్ చేశాక స్టెప్ 2 క్యూటికల్ క్రీమ్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా నెయిల్స్కి అప్లై చేసుకోవాలి. ఈ క్యూటికల్ క్రీమ్ అప్లై చేశాక మన నెయిల్స్లోని ఎడ్జెస్ నుంచి డర్ట్ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. ఆ తర్వాత స్టెప్ 3 డీక్రిస్టలైజర్. ఈ డీక్రిస్టలైజర్ ప్యాక్ని మనం ఫస్ట్లోనే కొంచెం వాటర్లో వేసి పక్కన పెట్టేయాలి. డైరెక్ట్గా అప్లై చేయకూడదు. సోక్ అయ్యాక కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా మన లెగ్స్కి రబ్ చేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం స్టెప్ 4లో వెళ్తున్నాం. స్టెప్ 4 స్క్రబ్. స్క్రబ్ క్రీమ్తో మన కాళ్ళకి అప్లై చేస్తూ 3 to 4 minutes ఉంచి నీట్గా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. స్టెప్ 5 మాస్క్. ఈ క్రీమ్ మన కాళ్ళకు అప్లై చేసి కంప్లీట్గా డ్రై అయ్యే వరకు వదిలేసి టోటల్గా డ్రై అయ్యాక వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఫైనల్గా step 6 massage cream. Massage cream apply చేస్తూ మన కాళ్ళకి ఫీట్కి మసాజ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. లాస్ట్లో పార్లర్ వాళ్ళు మనకి నెయిల్ పాలిష్ అప్లై చేస్తారు. అది మన ఇష్టం, ఆప్షనల్ అనమాట. ఇంతేనండి Pedicure ప్రాసెస్. నెక్స్ట్ వీడియోతో మరీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, సెలవు. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే please like, share and subscribe. Thank you.